హలో, హాయ్ అండి, నమస్తే. నేను మీ వరుణ్. ఈరోజు గత కొంతకాలంగా 20 సంవత్సరాలుగా మన బ్రహ్మంగారి గుడి వద్ద ఎంతో ఘనంగా విఘ్నేశ్వర పూజలు జరుగుతున్నాయి. ఆ మరిన్ని విషయాలని వారిని మనకి అందుబాటులో ఉన్న కొరియా శివయ్య గారిని అడిగి కొన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
కొడవటికల్ గ్రామం శివారు కొత్తూరు గ్రామంలోని ఉన్న శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారి దేవస్థానం వద్ద నుంచి మాట్లాడుతున్నాము. షేక్ మాసాబీ గారి గుడి వద్ద గత 20 సంవత్సరాల నుంచి గణేష్ పూజా కార్యక్రమం జరుగుతున్నది. గణేష్ కుర్రవాళ్ళు అందరూ కూడా కలిసి సాంప్రదాయంగా చేసుకుంటూ వెళ్తున్నారు. కొడవటికల్లు శివారు కొత్తూరు గ్రామంలో ఉన్న శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారి దేవస్థానం వద్ద నుంచి షేక్ మాసాబీ గారి గుడి వద్ద నుంచి గత 20 సంవత్సరాలుగా గణేష్ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. గణేష్ కుర్రవాళ్ళు అందరూ కూడా కలిసి సాంప్రదాయంగా చేసుకుంటూ వెళ్తున్నాం. షేక్ మాసాబీ గారి గుడి వద్ద అన్ని కుల మత భేదాలు లేకుండా గ్రామానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. మా కమిటీ వారికి సహకరించి వీడియో తీసి పోస్ట్ చేయడానికి సహకరించిన వారు Varun vasireddy యూట్యూబ్ ఛానల్ వారికి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గణేష్ దగ్గర ఉన్న లడ్డూ పాట కార్యక్రమాన్ని పాడినటువంటి వాళ్ళు గత 20 సంవత్సరాల్లో 2020వ సంవత్సరం నుంచి 8,000 రూపాయలు, 2021వ సంవత్సరంలో 10,000 రూపాయలు, 2022వ సంవత్సరంలో 12,000 రూపాయలు, 2023వ సంవత్సరంలో 17,000 రూపాయలు, 2024లో ఇప్పుడు జరుగుతున్నటువంటిది పాట ఇంకా వేసి చూద్దాం.
కాకర్ల సుదర్శన్ రావు ఈ కమిటీలోని సభ్యుడిని. ఈ కమిటీ 20 సంవత్సరాల నుంచి కూడా అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కలిసి కూడా ఈ కమిటీ గ్రామానికి ఆదర్శంగా తీసుకొని చేస్తుంది కాబట్టి ఈ గ్రామం కూడా మాకు సహకరిస్తుంది. ఈ కమిటీకి ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఒకళ్ళు ఒక విగ్రహాన్ని, ఒకళ్ళు లడ్డూని, ఒకళ్ళు నిమగ్నానికి టాటర్ని, అలా ప్రతి ఒక్కటి ఒకళ్ళు అన్ని కూడా సహకరిస్తున్నారు. మా గ్రామం కూడా సహకరిస్తుంది. ఈ సంవత్సరం తెల్లమేకల వెంకయ్య గారు బత్తితో ఈ విగ్రహాన్ని తెచ్చి ఉన్నారు. తర్వాత తెల్లమేక సుబ్బారావు గారు 11 కేజీల లడ్డూని తెచ్చి ఉన్నారు. అలానే పట్టు వస్త్రాలు నల్లమేకల ప్రతాప్ గారు తెచ్చి ఉన్నారు. పులిహారకు కానీ ఏదైనా మన సామాగ్రి అన్నీ కూడా ఈ గ్రామ ప్రజలు ఎంతో సహకారం అందిస్తున్నారు గ్రామాన్ని మన కమిటీ యూత్ వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
జంగాల గొరయ్య గారి దంపతులు ఈ రోజు జరిగే మూడో రోజు జరిగే నిమగ్న కార్యక్రమానికి, పులిహార కార్యక్రమానికి వాళ్ళు దగ్గరుండి అన్ని చేయిస్తున్నారు. వారికి మా కమిటీ తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలానే ప్రతి ఒక్క సంవత్సరం కూడా చేస్తున్నాం కాబట్టి మీరు ఇంకా మా కమిటీకి సహకరించి ఇంకా ఎలానే కొనసాగేలా చూడాలని కోరుకుంటూ ఈ Varun vasireddy యూట్యూబ్ ఛానల్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా
కమిటీ కుర్రవాళ్ళు అందరూ కూడా మన దేవస్థానం వద్ద వచ్చి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానం వద్ద గత 20 సంవత్సరాల నుంచి గణేష్ మహారాజుని పూజా కార్యక్రమంలో ఉంచి గత 3 రోజులు పూజా కార్యక్రమం ముగించుకొని ఈ రోజు కృష్ణానది నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరి వెళ్తుంది. కావున లడ్డు ఇచ్చినటువంటి వాళ్ళు తెల్లమేకల సుబ్బారావు, విగ్రహాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు తెల్లమేకల వెంకయ్య గారు, పులిహార నిమిత్తం ఇచ్చినటువంటి వాళ్ళు జంగాల గురవయ్య గారు. గణేష్ యూత్ దగ్గర పూజా కార్యక్రమం ముగించుకొని ఈ రోజు మూడో రోజు పూజా కార్యక్రమంలో ముగించుకొని ఈ రోజు కృష్ణానది నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరి వెళ్తుంది. కావున అందరూ కూడా గ్రామ కమిటీ కుర్రవాళ్ళందరూ కూడా, గణేష్ యూత్ కుర్రవాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా Varun vasireddy యూట్యూబ్ ఛానల్ వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఈ రోజు జరిగే కార్యక్రమం ఒక మెసేజ్ ఇస్తున్నారు. మామూలుగా అంటే మనం ఎలా ఉండాలి, అన్ని కులాలు అన్ని మతాలు అందరూ అన్నదమ్ములాలు కలిసి ఉండాలనే మెసేజ్ మన ఈ కమిటీ ఒకటి బాగా మెసేజ్ ఇస్తుంది. ఈ మెసేజ్ని ఈ ఉన్న జనరేషన్ కూడా వినియోగించుకొని ఇలానే మాలానే మంచి భవిష్యత్తుగా ఎదగాలని కోరుకుంటున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. సాయంత్రము 4 గంటలకు ట్రాక్టర్లో గణేష్ మహారాజు ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కావున అందరూ కూడా కమిటీ కుర్ర వాళ్ళు అందరూ కూడా బయలుదేరి బండి ముందు ఉండి జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. మన గ్రామ ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాము. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
హలో, మన కొడవటికల్లు గ్రామంలో సాయంత్రం బొమ్మ ఊరేగింపులో భాగంగా కోలాట కార్యక్రమం ఉందంటున్నారు. నీ పేరు చెప్పమ్మా.
ఉమశ్రీ.
ఉమశ్రీ.
కాకర్ల ఉమశ్రీ.
కాకర్ల ఉమశ్రీ. ఏం చదువుతున్నావమ్మా?
6th class.
6th class. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా మీరు కోలాటం చేశారా?
ఓకే, ఎంతమంది ఇందులో పాల్గొన్నారు మీరు?
10 మెంబర్స్.
10 మెంబర్స్. బాగా చేస్తారా? సాయంత్రం చూద్దాం మరి. ఓకే, వాళ్ళ పేర్లు చెప్పగలుగుతావా? మీరు ఎలా నేర్చుకున్నారు? ఎవరు ఇక్కడ మాస్టర్? ఎవరు మీకు వచ్చి టీచ్ చేసింది? ఎవరు?
కాకర్ల మౌనిక.
ఎవరు మీకు నేర్పింది? అవునా? ఓకే.
వినీల, విందు, సిరి, ఇంకంతే.
తదితరులు?
తిరుపతమ్మ.
టోటల్ సభ్యులు ఎంతమంది అమ్మా?
11.
తదితరులు ఇందులో పాల్గొన్నారు. విజయవంతంగా హ్యాపీగా మొత్తం ఫుల్గా నేర్చుకున్నారా? సాయంత్రం బాగా మీరు చేయగలుగుతారా? ఓకే, ఓకే అండి. సాయంత్రం కోలాట కార్యక్రమం కూడా ఉందంట మన ఈ నిమగ్న కార్యక్రమంలో. అది కూడా కొంత మనం చూసే ప్రయత్నం చేద్దాం సాయంత్రం.
మన కమిటీ కుర్రవాళ్ళు అందరూ కూడా కనీసం ఒక 25-30 మంది సభ్యులు ఉన్నారు. సభ్యులందరూ కూడా మాకు అందరికీ గణేష్ మహారాజ్కి సహకరిస్తూ ఉన్నారు.
జై గణేష్ మహారాజ్కి జై. నా పేరు గుంటూరు నాగరాజు. గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక కుల మత భేదాలు అనేది లేకుండా ఒక కుటుంబంలో వాళ్ళగా ఆ సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భాన్ని బట్టి ఒకరు ఒకరు విమర్శించుకోవటం లేకుండా ఏదన్నా వచ్చినా సదరకపోయే విధానంగా మేము 4 కుటుంబాలైనా ఎన్ని కుటుంబాలైనా ఈ విమర్శలు లేకుండా చేసుకుంటున్నాం. ఇది ఒక్కటనే కాదు, ఒక శ్రీరామనవమి అయినా, ఒక దసరా అయినా, ఒక సంక్రాంతి అయినా, ఒక గణేష్ మహారాజు విగ్రహం ఆవిష్కరణకైనా, ఒక మండపానికైనా, ఒక స్టేజీకైనా, దేనికైనా సరే ఒకదానికొకటి విమర్శలు లేకుండా మేము చెప్పుకొని ఇది మనం చేసుకోవాలి, చెందాలి అని చెప్పేసి మనం అనుకొని ఒక విధానంగా మనం చేసుకుంటూ వస్తున్నాం. అదే విధంగా మంచి మంచి గ్రామం, మంచి నడవడిక ఉంది గ్రామానికి. అదే విధంగా మేము చందాలకు పోయినా సరే ఇది పరిస్థితి అని చెప్పేసి అంటే మాకు అన్ని విధాలుగా కూడా మన అనే మనిషిగా ఉండి మన అనే దానికి వ్యతిరేకంగా లేకుండా మనం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటున్నాం. అదే విధంగా మనకి గ్రామంలో సహకరించే వాళ్ళు కూడా మంచి మన ఆప్యాయతగా ఉంటున్నారు. అదే విధంగా చందాలకు వెళ్ళినా సహకరించి మనకి ఆప్యాయతగా ఉండి మీరు ముందుకు పోండి, వెనక మేము పెద్దలు అనే వాళ్ళం మేము ఉన్నాం అనే విషయాన్ని వాళ్ళు గుర్తు చేసి ఏదైనా సరే మా కమిటీలో పెద్దలు కూడా ఉన్నారు, కొంత మనం పేర్లు కాకపోయినా మనం పెద్దలు ఉన్నారు, వాళ్ళు చెప్పినట్టుగా మనం చేసుకుంటూ వచ్చి కొంత అనుభవంతో చేస్తున్నారు. కొంత మండపం కట్టేవాళ్ళు ఉన్నారు, స్టేజీ కట్టేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ అనుభవాన్ని కూడా మాకు ఉపయోగించి వాళ్ళు చేసేదాన్ని బట్టి మనం సహకరించి వాళ్ళతో పాటు మనం ఉండగలుగుతున్నాం. అదేవిధంగా మన గ్రామంలో ఒక స్టేజీ కట్టడానికి కూడా ఎంతో ప్రోత్సాహం చేశాం మేము. స్టేజీ కోసం కూడా ఎన్నో విధాలుగా కష్టపడ్డాం. స్టేజీ ఇదే. స్టేజీ కోసం కూడా ఎన్నో విధాలుగా మేము దానికి కష్టపడి స్టేజీ అనేది ఏర్పాటు చేసుకున్నాం. అదే విధంగా మా కమిటీలో ఏ సందర్భం వచ్చినా సరే ఇది చేద్దామని చెప్పేసి చెప్పుకోవటం, ప్రతిదీ లెక్క రాసుకోవడం, గత 20 సంవత్సరాల నుంచి కూడా ఏ విభేదాలు లేకుండా, తేడా లేకుండా, విమర్శలు లేకుండా చేసుకోగలుగుతున్నాం. అదే విధంగా 2024లో మంచి పంచముఖ వినాయకుడిని పెట్టుకొని మేము చాలా సంతోషంగా ఉన్నాం.
ఏది పిల్లగాళ్ళకు కానీ ఏది కానీ ఈ మధ్యలో చేసుకోవటం వల్ల పిల్లగాళ్ళకు ఉన్న చికాకులు కూడా ఏమీ లేకుండా ప్రశాంతంగా సాగుతుంది. అదే విధంగా ప్రతి సంవత్సరం అలాగనే సాగాలి. మేము మామూలుగా అనుకోవటం ఏంటంటే ఏదన్నా చికాకులున్నా ఏదన్నా గొడవలున్నా ముందుకు మేము చేయకూడదు అనే టైపులో ఉన్నా కూడా గణేష్ మహారాజ్ మమ్మల్ని అన్ని విధాలుగా ఒక దగ్గరకు చేర్చి మళ్ళీ మీరు నాకు సేవ చేయాలి, మీరు చేయాలనుకోని ఆయన చూపించే ధైర్యానికి మేము చేస్తున్నాం. దాన్ని బట్టి గ్రామస్తులు కూడా మంచిగా అన్ని విధాలుగా జరుగుతుందని చెప్పేసి మాకు సహకరిస్తున్నారు.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి. ఈ పంచముఖ గణేష్ మహారాజ్ ని సమర్పించినటువంటి వారు, వారికి ధన్యవాదం.
గత 20 సంవత్సరాల నుంచి కూడా మేమంతా ఇటువంటి కుల మతాల భేదాలు ఏమీ లేకుండా కూడా మా వరకు మేమంతా మాకు ఈ గ్రామంలో వాటికి బ్రహ్మంగారి గుడి వద్ద, మాసాబీ గారి గుడి వద్ద మేము చేసుకునే ప్రతి ఏటా కూడా ఏ చికాకులు లేకుండా ప్రశాంతం చేసుకుని వెళ్ళిపోతాం మేమంతా. అందరం అన్ని కుల మత భేదం లేకుండా కలిసి వెళ్ళిపోతాం మేమంతా ఫస్ట్ నుంచి కూడా. ఈ లోపులు ఇవన్నీ మనకు అనవసరం అని చెప్పేసి మేము కూడా చాలా జాగ్రత్తగా ఇండియా సర్దుకొని పోయి మేమంతా కలిసి చేసుకుంటాం. మా గ్రామంలో హైలైట్ బొమ్మ ఏదైనా అంటే మాదే, మాసాబీ గారి గుడి వద్ద ఈ యొక్క బొమ్మ దగ్గరే మాత్రం. మిగతాది మన సంబంధం లే. మా వరకు మటుకు అన్ని కలిసి చేసుకుంటాం, అంతా బాగానే చేసుకుంటాం. జై బోలో గణేష్ మహారాజ్కి.
గారి దేవస్థానం వద్ద నుంచి మాట్లాడుతున్నాము. షేక్ మాసాబీ గారి గుడి వద్ద గత 20 సంవత్సరాల నుంచి గణేష్ పూజా కార్యక్రమం జరుగుతున్నది. గణేష్ కుర్రవాళ్ళు అందరూ కూడా కలిసి సాంప్రదాయంగా చేసుకుంటూ వెళ్తున్నారు. కొడవటికల్లు శివారు కొత్తఊరి గ్రామంలో ఉన్న శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మం గారి దేవస్థానం వద్ద నుంచి షేక్ మాసాబీ గారి గుడి వద్ద నుంచి గత 20 సంవత్సరాలుగా గణేష్ పూజా కార్యక్రమాలు జరుగుతున్నది. గణేష్ కుర్రవాళ్ళు అందరూ కూడా కలిసి సాంప్రదాయంగా చేసుకుంటూ వెళ్తున్నాం. షేక్ మాసాబీ గారి గుడి వద్ద అన్ని కుల మత భేదాలు లేకుండా గ్రామానికి ఆదర్శంగా నిలుస్తున్నారు. మా కమిటీ వారికి సహకరించి వీడియో తీసి పోస్ట్ చేయడానికి సహకరించిన వారు Varun vasireddy యూట్యూబ్ ఛానల్ వారికి అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గణేష్ దగ్గర ఉన్న లడ్డూ పాట కార్యక్రమాన్ని పాడినటువంటి వాళ్ళు గత 20 సంవత్సరాల్లో 2020వ సంవత్సరం నుంచి 8,000 రూపాయలు, 2021వ సంవత్సరంలో 10,000 రూపాయలు, 2022వ సంవత్సరంలో 12,000 రూపాయలు, 2023వ సంవత్సరంలో 17,000 రూపాయలు, 2024లో ఇప్పుడు జరుగుతున్నటువంటిది పాట ఇంకా వేసి చూద్దాం.
కాకర్ల సుదర్శన్ రావు ఈ కమిటీలోని సభ్యుడిని. ఈ కమిటీ 20 సంవత్సరాల నుంచి కూడా అన్ని కులాలు, అన్ని మతాలు అందరూ కలిసి కూడా ఈ కమిటీ గ్రామానికి ఆదర్శంగా తీసుకొని చేస్తుంది కాబట్టి ఈ గ్రామం కూడా మాకు సహకరిస్తుంది. ఈ కమిటీకి ప్రతి ఒక్క సంవత్సరం కూడా ఒకళ్ళు ఒక విగ్రహాన్ని, ఒకళ్ళు లడ్డూని, ఒకళ్ళు నిమగ్నానికి టాటర్ని, అలా ప్రతి ఒక్కటి ఒకళ్ళు అన్ని కూడా సహకరిస్తున్నారు. మా గ్రామం కూడా సహకరిస్తుంది. ఈ సంవత్సరం తెల్లమేకల వెంకయ్య గారు బత్తితో ఈ విగ్రహాన్ని తెచ్చి ఉన్నారు. తర్వాత తెల్లమేక సుబ్బారావు గారు 11 కేజీల లడ్డూని తెచ్చి ఉన్నారు. అలానే పట్టు వస్త్రాలు నల్లమేకల ప్రతాప్ గారు తెచ్చి ఉన్నారు. పులిహారకు కానీ ఏదైనా మన సామాగ్రి అన్నీ కూడా ఈ గ్రామ ప్రజలు ఎంతో సహకారం అందిస్తున్నారు గ్రామాన్ని మన కమిటీ యూత్ వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. జంగాల గురయ్య గారి దంపతులు ఈ రోజు జరిగే మూడో రోజు జరిగే నిమగ్న కార్యక్రమానికి, పులిహార కార్యక్రమానికి వాళ్ళు దగ్గరుండి అన్ని చేయిస్తున్నారు. వారికి మా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఇలానే ప్రతి ఒక్క సంవత్సరం కూడా చేస్తున్నాం కాబట్టి మీరు ఇంకా మా కమిటీకి సహకరించి ఇంకా ఎలానే కొనసాగేలా చూడాలని కోరుకుంటూ ఈ Varun vasireddy యూట్యూబ్ ఛానల్ వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మా
కమిటీ కుర్రవాళ్ళు అందరూ కూడా మన దేవస్థానం వద్ద వచ్చి శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి దేవస్థానం వద్ద గత 20 సంవత్సరాల నుంచి గణేష్ మహారాజుని పూజా కార్యక్రమంలో ఉంచి గత 3 రోజులు పూజా కార్యక్రమం ముగించుకొని ఈ రోజు కృష్ణానది నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరి వెళ్తుంది. కావున లడ్డు ఇచ్చినటువంటి వాళ్ళు తెల్లమేకల సుబ్బారావు, విగ్రహాన్ని ఇచ్చినటువంటి వాళ్ళు తెల్లమేకల వెంకయ్య గారు, పులిహార నిమిత్తం ఇచ్చినటువంటి వాళ్ళు జంగాల గురవయ్య గారు. గణేష్ యూత్ దగ్గర పూజా కార్యక్రమం ముగించుకొని ఈ రోజు మూడో రోజు పూజా కార్యక్రమంలో ముగించుకొని ఈ రోజు కృష్ణానది నిమజ్జన కార్యక్రమానికి బయలుదేరి వెళ్తుంది. కావున అందరూ కూడా గ్రామ కమిటీ కుర్రవాళ్ళు అందరూ కూడా, గణేష్ యూత్ కుర్రవాళ్ళు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని జయప్రదం చేయవలసిందిగా Varun vasireddy యూట్యూబ్ ఛానల్ వారికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
అంటే ఈ రోజు జరిగే కార్యక్రమం ఒక మెసేజ్ ఇస్తున్నారు. మామూలుగా అంటే మనం ఎలా ఉండాలి, అన్ని కులాలు అన్ని మతాలు అందరూ అన్నదమ్ములాలు కలిసి ఉండాలనే మెసేజ్ మన ఈ కమిటీ ఒకటి బాగా మెసేజ్ ఇస్తుంది. ఈ మెసేజ్ని ఈ ఉన్న జనరేషన్ కూడా వినియోగించుకొని ఇలానే మాలానే మంచి భవిష్యత్తుగా ఎదగాలని కోరుకుంటున్నాము.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి జై, బోలో గణేష్ మహారాజ్ కి. సాయంత్రము 4 గంటలకు ట్రాక్టర్లో గణేష్ మహారాజు ఊరేగింపు కార్యక్రమం జరుగుతుంది. కావున అందరూ కూడా కమిటీ కుర్ర వాళ్ళు అందరూ కూడా బయలుదేరి బండి ముందు ఉండి జయప్రదం చేయవలసిందిగా మనవి చేస్తున్నాము. మన గ్రామ ప్రజలందరూ కూడా సహకరించవలసిందిగా మనవి చేస్తున్నాము. గణపతి బప్ప, గణపతి బప్ప, గణపతి బప్ప, జై బోలో గణేష్ మహారాజ్ కి. శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి, శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
హలో, మన కొడవటికల్లు గ్రామంలో సాయంత్రం బొమ్మ ఊరేగింపులో భాగంగా కోలాట కార్యక్రమం ఉందంటున్నారు. నీ పేరు చెప్పమ్మా.
ఉమశ్రీ.
ఉమశ్రీ.
కాకర్ల ఉమశ్రీ.
కాకర్ల ఉమశ్రీ. ఏం చదువుతున్నావమ్మా?
6th class.
6th class. ఇంకా లాస్ట్ ఇయర్ కూడా మీరు కోలాటం చేశారా? ఓకే, ఎంతమంది ఇందులో పాల్గొన్నారు మీరు?
10 members.
10 members. బాగా చేస్తారా? సాయంత్రం చూద్దాం మరి. ఓకే, వాళ్ళ పేర్లు చెప్పగలుగుతావా? మీరు ఎలా నేర్చుకున్నారు? ఎవరు ఇక్కడ మాస్టర్? ఎవరు మీకు వచ్చి టీచ్ చేసింది? ఎవరు?
కాకర్ల మౌనిక.
ఎవరు మీకు నేర్పింది? అవునా? ఓకే.
వినీల, విందు, సిరి, ఇంకంతే.
తదితరులు.
తిరుపతమ్మ.
టోటల్ సభ్యులు ఎంతమంది అమ్మా?
టోటల్ 11.
తదితరులు ఇందులో పాల్గొన్నారు. విజయవంతంగా హ్యాపీగా మొత్తం ఫుల్గా నేర్చుకున్నారా? సాయంత్రం బాగా మీరు చేయగలుగుతారా? ఓకే ఓకే అండి. సాయంత్రం కోలాట కార్యక్రమం కూడా ఉందంట మన ఈ నిమగ్న కార్యక్రమంలో. అది కూడా కొంత మనం చూసే ప్రయత్నం చేద్దాం సాయంత్రం.
మన కమిటీ కుర్రవాళ్ళు అందరూ కూడా కనీసం ఒక 25-30 మంది సభ్యులు ఉన్నారు. సభ్యులు అందరూ కూడా మాకు అందరికీ గణేష్ మహారాజ్కి సహకరిస్తూ ఉన్నారు.
జై గణేష్ మహారాజ్కి జై. నా పేరు గుంటూరు నాగరాజు. గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడ ఒక కుల మత భేదాలు అనేది లేకుండా ఒక కుటుంబంలో వాళ్ళగా ఆ సందర్భం వచ్చినప్పుడు ఆ సందర్భాన్ని బట్టి ఒకరు ఒకరు విమర్శించుకోవటం లేకుండా ఏదన్నా వచ్చినా సదరకపోయే విధానంగా మేము 4 కుటుంబాలైనా ఎన్ని కుటుంబాలైనా ఈ విమర్శలు లేకుండా చేసుకుంటున్నాం. ఇది ఒక్కటనే కాదు, ఒక శ్రీరామనవమి అయినా, ఒక దసరా అయినా, ఒక సంక్రాంతి అయినా, ఒక గణేష్ మహారాజు విగ్రహం ఆవిష్కరణకైనా, ఒక మండపానికైనా, ఒక స్టేజీకైనా, దేనికైనా సరే ఒకదానికి ఒకటి విమర్శలు లేకుండా మేము చెప్పుకొని ఇది మనం చేసుకోవాలి, చెందాలి అని చెప్పేసి మనం అనుకొని ఒక విధానంగా మనం చేసుకుంటూ వస్తున్నాం. అదే విధంగా మంచి మంచి గ్రామం, మంచి నడవడిక ఉంది గ్రామానికి. అదే విధంగా మేము చందాలకు పోయినా సరే ఇది పరిస్థితి అని చెప్పేసి అంటే మాకు అన్ని విధాలుగా కూడా మన అనే మనిషిగా ఉండి మన అనే దానికి వ్యతిరేకంగా లేకుండా మనం అన్ని విధాలుగా అనుకూలంగా ఉంటున్నాం. అదే విధంగా మనకి గ్రామంలో సహకరించే వాళ్ళు కూడా మంచి మన ఆప్యాయతగా ఉంటున్నారు. అదే విధంగా చందాలకు వెళ్ళినా సహకరించి మనకి ఆప్యాయతగా ఉండి మీరు ముందుకు పోండి, వెనక మేము పెద్దలు అనే వాళ్ళం మేము ఉన్నాం, అనే విషయాన్ని వాళ్ళు గుర్తు చేసి, ఏదైనా సరే మా కమిటీలో పెద్దలు కూడా ఉన్నారు, కొంత మనం పేర్లు కాకపోయినా మనం పెద్దలు ఉన్నారు, వాళ్ళు చెప్పినట్టుగా మనం చేసుకుంటూ వచ్చి కొంత అనుభవంతో చేస్తున్నారు. కొంత మండపం కట్టేవాళ్ళు ఉన్నారు, స్టేజీ కట్టేవాళ్ళు ఉన్నారు. వాళ్ళ అనుభవాన్ని కూడా మాకు ఉపయోగించి వాళ్ళు చేసేదాన్ని బట్టి మనం సహకరించి వాళ్ళతో పాటు మనం ఉండగలుగుతున్నాం. అదే విధంగా మన
Like, share, subscribe. Children's take care. Bye.